Warangal Hanumakonda జంట నగరాల మధ్య అతిపెద్ద జలాశయం భద్రకాళి చెరువు ఖాళీ అయింది. నిత్యం నిండుకుండలా తొణికిసలాడే ఈ చెరువు నీరంతా దిగువకు వదిలేయటంతో ఎడారిలా మారింది. ఆ చెరువులో లభ్యమైన రకరకాల చేపలతో మత్స్యకారులు, చేపల ప్రియులు పండగ చేసుకుంటున్నారు. చెరువు అయితే ఖాళీ అయింది. మరి నెక్స్ట్ ఏంటి? ఏం చేయబోతున్నారు? వరంగల్ నగర ప్రజల దాహార్తిని తీర్చిన భద్రకాళి చెరువు ప్రస్తుతం సమ్మర్ వాటర్ స్టోరేజీ జలాశయంగా ఉపయోగపడుతుంది. ఈ చెరువు క్రమక్రమంగా కబ్జాకు గురికావటంతో ప్రస్తుతం 382 ఎకరాల విస్తీర్ణంలో మాత్రమే ఉంది. ఇప్పుడు ఈ చెరువును పరిరక్షించేందుకు ప్రభుత్వం రంగంలోకి దిగింది. స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చొరవతో చెరువు ప్రక్షాళనకు వేగంగా అడుగులు పడ్డాయి. చెరువులో పూడిక తీసి శుద్ధి చేయాలని, బౌండరీస్ ఫిక్స్ చేయాలని భావించారు. కొత్త అందాలతో బోటింగ్ ఏర్పాటు చేయాలని ప్రణాళికలు రూపొందించారు. అందులో భాగంగా ఈ నెల 9వ తేదీ నుండి చెరువు నీటిని దిగువకు వదలటం ప్రారంభించారు. దాదాపు 8 రోజుల వ్యవధిలోనే చెరువు నీరంతా ఖాళీ అయింది. కాపువాడ ప్రాంతంలోని మత్తడికి గండికొట్టిన అధికారులు ఆ నీటిని నాగారం చెరువులోకి మళ్లించారు. చెరువు నీరంతా దిగువకు వదిలేయటంతో ఈ భారీ చెరువు ఎడారిని తలపిస్తోంది. చెరువు ఖాళీ అవటంతో మత్స్యకారులు, చేపల ప్రియులు పండగ చేసుకుంటున్నారు. రకరకాల చేపలు జాలర్లకు చిక్కటంతో వాటిని వివిధ ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్నారు.